Hi, hello, నమస్తే, welcome back to Aruna's kitchen channel temple vlogs. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అందరూ dasara navaratrulu చక్కగా చేసుకున్నారు కదా. మరి విశాఖపట్నంలోని గాజువాకలో పద్దెనిమిది అడుగుల ఎత్తుగల పసుపు కుంకుమ అమ్మవారు ఎవరైనా చూసారా? అక్కడికి వెళ్ళారా? చూడకపోతే ఈ వీడియోలో చూసేయండి. దసరా శరన్నవరాత్రులు సందర్భంగా ఏర్పాటు చేయబడిన ఈ విగ్రహం రెండు వేల కిలోల పసుపు కుంకుమ, రెండు వందల కిలోల గంధంతో తయారు చేశారు. ఇది గాజువాకలోని హెచ్పి పెట్రోల్ బంక్ పక్కన ఏర్పాటు చేయబడిందండి. అమ్మవారి ఎత్తు మాత్రం పద్దెనిమిది అడుగులు ఉంటుంది. ఆగండి, వీడియోని స్కిప్ చేయొద్దు, ఇంకా వైజాగ్లోని అమ్మవార్లు చూపిస్తాను. వైజాగ్లో State Bank of India Dondaparthy branch వాళ్ళు కూడా నవరాత్రులు చక్కగా చేశారండి. వైజాగ్లో శ్రీరామ్ నగర్ దగ్గరలో ఉన్న శివాలయంలో ఉన్న అమ్మవారికి కూడా dasara navaratrulu సందర్భంగా రోజుకో అలంకారం చేసి చాలా వైభవంగా నిర్వహించారు. ఫ్రెండ్స్, మరెందుకు ఆలస్యం, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. గాజువాకలో పసుపు కుంకుమతో తయారు చేసిన అమ్మవారి విగ్రహం, అలాగే మిగతా అమ్మవారిని చూసి దర్శించుకోండి. ఫ్రెండ్స్, మన వైజాగ్లో టాప్ త్రీ బిగ్గెస్ట్ దుర్గమ్మ అమ్మవారిని చూశారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. ఓం శ్రీ మాత్రే నమః.